చివరిగా అయ్యా వాలంటీర్లకు ఒక విన్నపం, మిమ్మల్ని ఫుల్గా వాడేసుకుందామని చెప్పి చూస్తున్నారు. రేపు ఎలక్షన్లు అయ్యాక వీళ్ళు ఉండరు, మీరుంటారని చెప్పి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు.
చంద్రబాబు
సో ఆయన ప్రకటించారంటే ఉంటారు. మీరు కళ్యాణ్ గారు కూడా ప్రకటించారు. వాళ్ళిద్దరూ చెప్పారంటే ఇంకా ఎస్ మీరు ఉంటారు. కానీ ఎప్పుడు ఉంటారు? మీరు గాండు పనులు చేయకపోతే ఉంటారు. మీరు ఈ దిక్కుమాలిన పార్టీకి వత్తాసుగా మీరు చెత్త యాక్టివిటీస్లో పాల్గొంటే, వీళ్ళు డబ్బులు ఇమ్మంటే అవి తీసుకెళ్లి డబ్బులు డిస్ట్రిబ్యూషన్లో జగన్ గారు ఓటు వేయకపోతే మీకు అది రద్దు అవుతుంది, ఇంకే రద్దు అవుతుంది, మీరే రద్దు అవుతూ ఉంటాయి. ప్రభుత్వమే పోతుంది. కనుక మీరు సంయమనంతో మీ డ్యూటీ మీరు తీసుకోండి, ఇంటికి పోండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి డబ్బు డిస్ట్రిబ్యూషన్లో కానీ ఎవరైనా పాల్గొంటే ప్రజలే చెప్పేస్తారు కదా, ఈడు వచ్చాడమ్మా, ఈడొచ్చి మాకు ఇచ్చాడమ్మా అని చెప్తాడు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళకి కూడా వెళ్ళి ఇవ్వాలి కదా. మీరు ఇప్పుడు 60% తెలుగుదేశానికి ఓటేసే వాళ్ళు ఉన్నారు. మీరు 40%కి మీరు ఓటేసి మీరు డబ్బులు ఎత్తే ఉపయోగం ఉంది, వీళ్ళు కూడా డబ్బులు ఇస్తారు కదా. వీడు వచ్చి డబ్బులు ఇచ్చాడని చెప్పాడా, నీ ఉద్యోగం పట్టు నా కొడకల్లారా చెప్తున్నా. ఎవ్వరూ కాపాడలేరు. నువ్వు డబ్బు పంపకంలో ఉండి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే you will be out of your job, otherwise you will definitely retain your job. ఎందుకంటే బాబు గారు ఆల్రెడీ చెప్పారు కనుక. అదర్వైజ్ నేనైతే అసలు ఈ సిస్టమ్కే వ్యతిరేకం. నెలకోసారి వెళ్ళి పొద్దున్నే తలుపు కొట్టి నువ్వు ఇచ్చే ఆ పింఛన్ డబ్బులకి 30 రోజులు ఈ బంగారు భవిష్యత్తు పోతుంది. ఇంక మిగిలిన 30 రోజులు ఎదవేషాలు, ఇంకేం చేస్తారు? సో అంచేత మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. బాబు గారు చెప్పినట్టు జీతం కూడా పెరుగుతుంది. జీతం ఎప్పుడు పెరుగుతుంది? నీకు ఉద్యోగం ఉంటే పెరుగుతుంది. నువ్వు ఇలాగే ఏదో పనులు చేసి మరి కొంప కొంపకి వెళ్ళి నోటు ఇదిగో నోటు అని ఇచ్చేవా చచ్చేవా. సో అటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు పోతాయి, మంచి వారందరికీ ఉద్యోగం ఉంటుంది, జీతం పెరుగుతుంది, బాధ్యతలు కూడా పెరుగుతాయి, సమాజంలో గౌరవం తెచ్చుకుంటారు. సో అంచేత మీకు ఉద్యోగంతో పాటు గౌరవం కావాలా? ఏదో పనులు చేసి ఇప్పుడే ఉద్యోగం పోగొట్టుకుంటారా? ఆలోచించుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని ఎన్నికల విధుల్లోకి రానివ్వరు. కానీ డబ్బులు డిస్ట్రిబ్యూషన్ ప్రైవేట్గా ఉన్న దాంట్లో కూడా మీరు పాల్గొవద్దు. ఒక మంచి వ్యవస్థని స్థాపిద్దాం, అందులో మీరు భాగస్వాములు అవుతే మీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మరి ఇది నా హితబోధ. అంటే మీ అదృష్టం, వినకపోతే మీ కర్మ. చూద్దాం రేపు ఏం జరుగుతుంది, రేపు అవుతుందా ఎల్లుండి అవుతుందా అనేది రేపు చర్చించుకుందాం.